హాయ్ అండి, ఈరోజైతే మా ఇంటి దైవమైన మద్దిలేటి స్వామి గుడికి వెళ్తున్నామండి. మా ఊర్లోనే మద్దిలేటి స్వామి గుడి. మద్దిలేటి స్వామి లక్ష్మీ నరసింహ స్వామి కూడా అంటారండి ఆయనని. అక్కడ మద్దిలేటి వరంలోన వెలిచినందుకు ఆయనని మద్దిలేటి స్వామి అంటారు. గుడికైతే మేమందరం ఫ్యామిలీతో అందరం వచ్చినామండి. ఆల్రెడీ ఇప్పుడే కారు దిగినాము. ఇంకా దర్శనం చేసుకోవడానికైతే పోతున్నామండి. జనాలు కూడా చాలామంది ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉంటారు. కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని మనకి ఇంకా కొద్దిగా తక్కువనే కానొస్తున్నారు. కానీ లేకపోతే గిన చాలా ఎక్కువగా కనపడతారండి మనుషులు. మరి మద్దిలేటి దర్శనం అంటే ఎవరికైనా అది కనుల పండగలాగా ఉంటుంది కదా. ఇక్కడైతే మనం స్టార్టింగ్ మెట్లు దిగేటప్పుడు అండి, ఇది ఇక్కడ నుంచే మనకి మెట్టు మెట్టుకు కూడా టెంకాయ కొడతారు. ఇక్కడ ప్రతి మెట్టుకి మొక్కుకున్న వాళ్ళు టెంకాయలు కొడతారండి. ఆయన దర్శనం చేసుకునేటప్పుడు ఆయన కింద మెట్లు దిగేటప్పుడు ఆయన కింద ఉన్నాడండి. దర్శనం చేసుకోవాలంటే మనం కిందికి దిగిపోవాలి. మెట్లు చాలా మెట్లు ఉన్నాయి. దిగేటప్పుడు చాలా సంతోషంగా దిగుతామండి, మనం దేవుని దర్శనం చేసుకుంటున్నామని. మళ్ళీ ఇంకా ఎక్కేటప్పుడు అయితే కొంచెం కష్టమే కాళ్ళు. ఇప్పుడైతే దర్శనానికి వస్తున్నామండి అందరం కలిసి. మెట్లయితే చాలా ఉన్నాయండి. మేమందరం కలిసిపోయినాము. మా ఫ్యామిలీ, మా ఆయన, మా బాబు, మా చిన్న పాప, మా వదిన, మా మా అక్క కోడలు, అందరం చాలామంది పోయినామండి. వాళ్ళ పిల్లలందరం కలిసి. మేము ఎప్పుడైనా గుడికి పోతే అందరం కలిసే పోతామండి దర్శనం చేసుకోవడానికి. అట్లా పోతే చాలా బాగుంటుంది కదా. చూడండి ఒకసారి, జనాలు కూడా చాలా కిందికి పోయే కొద్దీ ఎక్కున్నారండి. మేము పోయేసరికి కొద్దిగా లేట్ అయింది. మేము పోయేసరికి చాలా మంది దర్శనం చేసుకొని మాకు చాలామంది ఎదురు కూడా వస్తున్నారు. ఎందుకంటే తెల్లవారుజామున మూడు నుంచి స్టార్ట్ చేస్తారు కదా, అందుకని ఎక్కువ అభిషేకము మనకి మూడు మూడు గంటల నుంచే అభిషేకం చేస్తారండి. మనం అభిషేకం చేపియాలంటే మనం మూడున్నర కల్లా మూడు కల్లా అక్కడే ఉండాలి. నేను చాలాసార్లు అభిషేకం చేయించినామండి. ఈసారి అయితే లేటు పోయినాం కదా, అభిషేకానికి అందలేదు. కానీ మేము స్వామిని చేసేటప్పుడు అభిషేకం ఫస్ట్ చేయించినాకనే భక్షాలు చేస్తామండి. అందరం మా ఫ్యామిలీ అంతా పోయి ఫస్ట్ అభిషేకం చేపిస్తాము. అభిషేకం చేపిస్తప్పుడు సాక్షాత్తు ఆయన మన కంటికి కూడా కానొస్తాడండి. అంత బాగుంటుంది లోపల అభిషేకము. నిజంగా అభిషేకం చూడాలన్నా ఆయనని చాలా చాలా అదృష్టం చేయాలి.
చాలా లక్కీ ఉంటే కానీ మనం అక్కడ పోలేమండి. అట్లా అనిపిస్తుంది అడిగి పోతే మనసు ప్రశాంతత ఎక్కువగా, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మద్దిలేటి స్వామి దర్శనం చేసుకునేటప్పుడు మనకి సెల్లులలో కానీ వీడియోస్ కానీ తీయకూడదు కదండి దేవుణ్ణి, అందుకని మేము వీడియోస్ అయితే తీయలేదు. తర్వాత కొండ మీద ఆయన పాదం ఉంటుందండి, ఆ పాదం దగ్గరికి వచ్చినాము. అది కొండ చాలా పైనకి ఎక్కాలి, అక్కడ ఎక్కి వచ్చినామండి. అక్కడ ఆయన పాదం కాడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా ఉందండి, ఆయన దర్శనం చేసుకున్నాము. అలాగే ఇంకా ఆ తర్వాత మాకు పొలాలు చాలా దగ్గర అండి మా పొలము, అందుకని ఇంకా మద్దిలేటి స్వామి దగ్గరేనండి మా పొలము. అందుకని అందరం పొలం చూడనీకి కూడా పోదామన్నారు మా పిల్లలు. మనం పొలంలో పోయి తిందామమ్మా అన్నము, అక్కడే తిందామంటే సరే అని మా పొలంలోకి వచ్చినామండి అందరము. ఈ ఇదైతే కంది వేసినారండి. కందులు ఎక్కువగా కందులు ఎక్కువ ఆంధ్యాలు వేస్తారు, మొక్కజొన్న కూడా వేస్తుంటారండి. ఈసారి అయితే కందులు ఎక్కువ వేసినారు, ఆంధ్యాలు వేయలేదు. అందరం కలిసి క్యారియర్లు తీసుకొని మా చేనులోకే వచ్చినామండి. ఇక్కడే భోంచేయాలని వచ్చినాము. అట్లనే మా బావళ్ళు కూడా, మా ఆయన అన్న వాళ్ళు కూడా ఇక్కడ పొలంలో పనిచేస్తున్నారు. ఇంకా వాళ్ళని కూడా పలకరించినట్టు ఉంటుందని వచ్చినామండి అందరము. ఇక్కడైతే ఉల్లిగడ్డ నాటినారండి, కొంతవరకు ఉల్లిగడ్డ నాటినారు, మొక్కజొన్న వేసినారు. మేము ఇప్పుడైతే పోయేది భోంచేయడానికి. ఆ పొలంలోన చెట్టు ఉందండి, ఆ చెట్టు కింద కూర్చొని భోంచేయాలని పోతున్నామండి. అందరం క్యారెట్లు తీసుకొని వచ్చినాం కదా. ఇట్లా సేనులో కూర్చొని తినాలంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. చాలా సార్లు అనుకున్నాను నేను ఇక్కడ వచ్చి అందరం కలిసి కూర్చొని తినాలని. ఇంక అందరికైతే అన్నం వడ్డించినానండి. అలాగే మా వాళ్ళు మా ఫ్యామిలీ అందరు కూర్చున్నాము. అలాగే మా బావ వాళ్ళు అందరూ అందరికీ క్యారియర్ దండిగా తీసుకొస్తానండి. నేను ఎప్పుడైనా బయటికి పోయినానంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు అన్నము దండిగా కట్టుకొస్తానండి. ఎందుకంటే మన పక్కన ఎవరైనా ఉంటే కూడా పెట్టిచ్చేస్తాను తింటారని. వాళ్ళకి పెట్టిన తర్వాతనే మిగిలినది తింటాను నేను. అట్లా పెట్టి తినడం నాకు చాలా ఇష్టం అండి. అట్లా పెట్టి తింటే కూడా మనకు కూడా చాలా మంచిది. అందుకని అక్కడ పొలంలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచినాం భోంచేద్దురండి అంటే మేము ఆల్రెడీ తిన్నామన్నారు వాళ్ళు. వాళ్ళని కూడా పిలిచినామంటే తిందురని అంటే మేము పోయేసరికి కొంచెం లేట్ అయింది కదా, భోజనం టైం కన్నా కొంచెం ఎక్కువనే అయింది. అందుకని వాళ్ళందరూ తిన్నారు పాపం, అందుకని వాళ్ళు ఏం రాలేదండి. మేము మాత్రం మా ఫ్యామిలీ అందరూ, మా ఆయన మా చిన్న పాపకు తినిపిస్తున్నాడు, అందరం కూర్చొని తింటున్నామండి. ఇట్లా భోంచేస్తే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా తినడము.
మంచి మంచి వంటలు తెచ్చినామండి. లడ్డు, అలాగే ఆలుగడ్డ చిప్సు, అన్నము, చిత్రాన్నం, వంకాయ కూర, మళ్ళీ చాలా కర్రీలు తెచ్చినామండి. పప్పు కూడా తెచ్చినా నేను. అలాగే బుడ్డల పొడి కూడా తెచ్చినాను. ఇట్లా చాలా వంటలు ఉంటే చాలా బాగుంటుంది కదా మనం బయటకు వచ్చినప్పుడు. ఇంకా అందరు తిన్న తర్వాత నేను కూడా తిన్నానండి. ఎందుకంటే అందరికి వడ్డించినాకనే తింటాను నేను, నాకు అది అలవాటు. ఇలా పచ్చని పొలాలలో తింటుంటే చాలా ఇష్టంగా అనిపించింది. కానీ మేము తినేటప్పుడే వానమాడం చాలా ఎక్కువైందండి. ఇంకా వాన వస్తుందేమో అన్నట్ల వానమాడం వచ్చేసింది. మేము వచ్చేటప్పుడైతే చినుకులు వస్తుండే చిన్నగా, పెద్దగా ఏం పడలేదు, కానీ చిన్న చిన్న చినుకులు వచ్చినాయండి. కానీ ఇంకా మా ఆయన వాన పెద్ద వాన వచ్చేటట్లుంది, గబగబా తినండి అనేసరికి అందరం తినేసినాం గబగబా. ఇంకా మా బావాళ్ళు కూడా బయలుదేరండి అమ్మా, మీకు మళ్ళీ వర్షం పడితే ఇక్కడ నానిపోతారన్నారు. అనేసరికి మేము బయలుదేరినామండి అందరము. ఇంకా పొలం అంతా బాగా చూసుకొని పొలంలో గోంగూర ఉంటే గోంగూర కూడా కోసుకున్నామండి. అందరం కలిసి గోంగూర, మొక్కజొన్న కంకులు మొక్కజొన్న కంకులు కూడా తీసుకున్నాము. మొక్కజొన్న కంకులతో చాలా బాగున్నాయండి. మా పిల్లలు కోసుకున్నారు. గోంగూర కూడా కోసుకున్నాము. ఈ వానమాడం చూస్తే పెద్ద వాన వస్తుందేమో అని భయం వేస్తుంది మాకు. అయినా పర్లేదు లేని ఇంకా గోంగూర మా ఆయన అరుస్తుంటే కూడా అట్లనే కోసుకున్నాము. కొంచెం వరకే అది కొంచెం కోసినాము అంతే, ఒక పూటకవుతుంది అంతే. వాళ్ళు కూడా తీసుకున్నారు, మా వదిన, మా అక్క కోడలు అందరం కలిసి గోంగూర కోసుకున్నామండి. అందరం ఇంకా ఇంటికి బయలుదేరినామండి. మాతో పాటు మా ఆడపిల్ల కొడుకు కూడా వచ్చినాడండి. మాకు ఆ పిల్లోడే చూపిస్తాలేండి అత్త అన్నాడు. చిన్నప్పటి నుంచి కూడా ఆ పిల్లలండి బాగా పొలాలు కానీ అవి కానీ ఏ దానికైనా కానీ తొలకపోతారండి బాగా. నేనైతే వాళ్ళని అల్లుళ్ళలా కాదండి, తమ్ముళ్ళలాగానే చూసుకుంటాను. అంత బాగా చూసుకుంటారు పిల్లలు. మా చిన్న పాప అయితే చేనులోనే చాలా వరకు వీడియో తీసుకునింది.
ఇంకా పొలంలోకి కారు రాదు కదండి, అందుకని కారు చాలా చివరిలో నిలబెట్టి వచ్చినామండి. ఇంత దూరం అయితే కారు రాదు, మనకి కారు రావడానికి ఉండదు కదా, అందుకని అక్కడ నిలబెట్టి వచ్చినామండి. ఇంకా వర్షం వస్తుందని అందరం దెబ్బ దెబ్బ పోతున్నాము.
నాదేమో ఆలోచిస్తుంది.
అలాగే ఇక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నారు. ఇలా పొలాలలో వీడియోలు తీయాలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ పొలంలోకి పోవాలనిపించింది నాకు. ఖచ్చితంగా మళ్ళీ మా పొలంలోకి పోయి ఖచ్చితంగా మళ్ళీ వీడియో తీస్తామండి. అప్పుడు బాగా కందులు కాసినప్పుడు చూపిస్తామండి కందులు. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న చెట్లే కదా, మొన్ననే ఇత్తనం వేసినది. ఇంకా వేసి కూడా ఒక నెల కూడా కాలేదు ఇత్తనాలు వేసి. ఇప్పుడే కదా వర్షాకాలం స్టార్ట్ అయినది మనకి. చాలా అంటే చాలా బాగుందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.